Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం బయట రాష్ట్రాల్లో మనకి ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 8వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం. ముందుగా ఇంకా బయట రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అయితే అందరికీ తెలిసిందే కదా, డైలీ చూస్తూనే ఉన్నారు, అందరూ అప్డేట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా బయట రాష్ట్రాల విషయానికి వస్తే మహారాష్ట్ర వచ్చేసి 200 రూపాయల నుంచి 1400 రూపాయల దాకా కొనసాగుతుంది టాప్ ధర. 200 rupees to 1400 rupees దాకా కొనసాగుతుంది. 14 కేజీల 1400 రూపాయల దాకా కొనసాగుతుంది 20 కేజీల బాక్సు మహారాష్ట్రలో. ఇంకా తర్వాత వచ్చేసి హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్లో 25 కేజీల బాక్సు 500 రూపాయల నుంచి 1200 రూపాయల వరకు అయితే పడుతుంది. 500 rupees to 1200 rupees దాకా పడుతుంది 25 కేజీల బాక్సు హిమాచల్ ప్రదేశ్లో. తర్వాత రాజస్థాన్ చూసుకుంటే రాజస్థాన్లో 400 రూపాయల నుంచి 1300 రూపాయల దాకా వెళ్తుంది. 400 rupees to 1300 rupees దాకా వెళ్తుంది 25 కేజీల బాక్సు రాజస్థాన్ మార్కెట్లో. ఇంకా తర్వాత గుజరాత్ మార్కెట్ చూసుకుంటే గుజరాత్ 700 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా కొనసాగుతుంది. 700 rupees to 1500 rupees దాకా కొనసాగుతుంది 25 కేజీల బాక్సు గుజరాత్లో. తర్వాత జార్ఖండ్ చూసుకుంటే జార్ఖండ్ వచ్చేసి 300 రూపాయల నుంచి 900 రూపాయల దాకా పడుతుంది. 300 rupees to 900 rupees దాకా పడుతుంది జార్ఖండ్లో వచ్చేసి 25 కేజీల బాక్సు. అలాగే ఛత్తీస్గఢ్ మార్కెట్ చూసుకుంటే 500 రూపాయల నుంచి 1200 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 500 rupees to 1200 rupees వరకు అయితే కొనసాగుతుంది ఛత్తీస్గఢ్లో. తర్వాత ఒరిస్సాలో వచ్చేసి 200 రూపాయల నుంచి 800 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 200 rupees to 800 rupees వరకు అయితే కొనసాగుతుంది ఒరిస్సా మార్కెట్లో. ఇంకా తర్వాత ఢిల్లీ ఎన్సీఆర్ వచ్చేసి 500 రూపాయల నుంచి 1200 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది ఢిల్లీలో 25 కేజీల బాక్సు. తర్వాత ఉత్తరప్రదేశ్ చూసుకుంటే 500 రూపాయల నుంచి 1300 రూపాయల వరకు అయితే జరుగుతుంది ఉత్తరప్రదేశ్లో. తర్వాత మధ్యప్రదేశ్ మార్కెట్ చూసుకుంటే 600 రూపాయల నుంచి 1400 రూపాయల వరకు అయితే జరుగుతుంది మధ్యప్రదేశ్లో. ఈరోజు అన్ని మార్కెట్లో టాప్ ధరలు అయితే ఇవి. అన్ని చోట్ల 1000 రూపాయల పైనే పడుతున్నాయి టాప్ ధరలు. ఒక జార్ఖండ్, తర్వాత ఒరిస్సా, ఈ రెండు మార్కెట్ల కింద వదిలేస్తే మిగతా అన్ని చోట్ల అయితే 1000 రూపాయల పైనే పడుతున్నాయి సూపర్ నెంబర్ 1 ఉన్న కాయలు అయితే. ప్రస్తుతానికైతే మన కాయలు ఏ ఏ రాష్ట్రాలకైతే ఎక్స్పోర్ట్ అవుతున్నాయంటే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, గుజరాత్, రాజస్థాను, మహారాష్ట్ర ఈ అన్ని రాష్ట్రాలకైతే మన సైడ్ నుంచి కాయలు అయితే వెళ్తున్నాయి. మన బెంగళూరు అంటే బెంగళూరు మన సైడ్ నుంచి వచ్చేవన్నీ బెంగళూరు అంటారు. అంటే అటు మదనపల్లి నుంచి రాని, అంగల్ నుంచి రాని, ములకల చెరువు నుంచి రాని, చింతామణి నుంచి రాని, కోలార్ నుంచి రాని, ఆ ఏ ఏరియా నుంచి వచ్చినా కానీ మన సైడ్ నుంచి వచ్చాయి బెంగళూరు కాయలు అంటారు. ఈ రాష్ట్రాలకైతే మన సైడ్ నుంచి ఎక్స్పోర్ట్ అయితే అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.